అమరావతి రాజధానిలో మందడం గ్రామం మనం చూస్తున్నాం. ఇది డైరెక్ట్గా మెయిన్ రోడ్డు అనమాట. ఇటుగా వెళ్తే మెయిన్ రోడ్డు మందడం. ఇటు నుంచి కుడిచే వెళ్ళినట్లయితే సీడ్ యాక్సెస్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా ఇది మెయిన్ రోడ్ని అమరావతి సచివాలయం కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. కుడిచే యూటర్న్ తీసుకుంటే సీడ్ యాక్సెస్ రోడ్డు తాళ్ళాయపాలెం వెళ్ళిపోవచ్చు. అమరావతి రాజధానిలో మందడం మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఈ మందడం నవనగరాల్లో ఆర్థిక రాజధానిగా మారే అవకాశం ఉంది. అభివృద్ధి దిశగా మందడం మనం చూస్తున్నాం. త్వరలో ఇది ఆర్థిక రాజధానిగా చేస్తారు. నలభై కోట్లు జలహారతి పేరుతో అభివృద్ధి చేస్తారు. అదేవిధంగా రోడ్లు, డ్రైన్లు, మంచినీటి సదుపాయం కూడా అమరావతి రాజధానిలో టెండర్లు పిలుస్తున్నారు. మంచినీటి సరఫరా కోసం పన్నెండు వేల కోట్లతో అభివృద్ధి పనులు పిలుస్తున్నారు. ఈ విధంగా రాయపూడిలో త్రాగునీటి ప్రాజెక్టు ఏర్పాటు చేశారు. అతి త్వరలో రాయపూడి త్రాగునీటి ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి నోచుకుంటుందన్నమాట. ఈ విధంగా అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి దిశగా అమరావతిని డెవలప్మెంట్ ఏరియాగా అభివృద్ధి చేస్తున్నారు సిఆర్డిఏ అధికారులు. నిడమర్రు తదితర ప్రాంతాల్లో నేషనల్ హైవే రోడ్డు పనులు జరుగుతున్నాయి. నవులూరులో ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. శాఖమూరులో సెంట్రల్ పార్క్ ఏర్పాటు కోసం ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. మూడు వందల ఎకరాల్లో శాఖమూరులో సెంట్రల్ పార్క్ ఏర్పాటు చేస్తారు. అనంతవరం, నీరుకొండ గ్రామాల్లో రిజర్వాయర్లు నిర్మాణం చేపడతారు. మల్కాపురంలో కూడా ఇరవై ఒక్క ఎకరాల్లో పార్క్ ఏర్పాటు చేస్తారు. కృష్ణాయపాలెంలో ఒక రిజర్వాయర్ ఏర్పాటు చేస్తారు. నాలెడ్జ్ సిటీగా ఐనవోలు గ్రామాన్ని అభివృద్ధి చేస్తారు. ఎలక్ట్రానిక్ సిటీగా కురగల్ గ్రామాన్ని ఎన్నిక చేశారు. హెల్త్ సిటీగా నవులూరు, పెనుమాక, ఎర్రబాలెన్ని ఎన్నిక చేశారు. క్రీడా సిటీగా దొండపాడు, బోరుపాలెం, ప్రభుత్వ పాలనా నగరంగా రాయపూడి, లింగాయపాలెం, ఆర్థిక నగరంగా మనం చూస్తున్న మందడం, వెలగపూడి, ఉద్దండరాయపాలెం, మీడియా నగరంగా నెక్కళ్ళు, అనంతవరం, పర్యాటక సిటీగా ఉండవల్లి, తాళ్ళాయపాలెం, పెనుమాక, మంగళగిరి. ఈ విధంగా అమరావతి సమీప ప్రాంతాలు, గ్రామాలు అన్నీ కూడా ఒక్కొక్క ప్రత్యేకతగా ఉండే విధంగా నవనగరాలను ఏర్పాటు చేస్తున్నారు అమరావతి రాజధానిలో. ఈ ఫిబ్రవరి నుంచి పనులు ప్రారంభిస్తారని కూడా చెప్తున్నారు సిఆర్డిఏ అధికారులు. ఈ దిశగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. అతి త్వరలో వచ్చే మూడు సంవత్సరాల్లో అమరావతి ప్రాథమికంగా అభివృద్ధి చెందాలని, మొదటి దశ నిర్మాణాలు పూర్తి చేయాలని కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈ నెలలో టెండర్ల ప్రక్రియ పూర్తి అయినట్లయితే వచ్చే నెల నుంచి పనులు ప్రారంభిస్తారని కూడా చెప్తున్నారు.
అతి వేగంగా పనులు ప్రారంభిస్తారు. హైవే రోడ్డు కూడా ఇటు నుంచి వెళ్ళటం ఈ అమరావతికి అనుకూలంగా ఉండే విధంగా రోడ్లు అనుసంధానం కూడా చేస్తున్నారు. అంటే పశ్చిమ నుంచి తూర్పుకి, అమరావతి రాజధాని నుంచి తూర్పు వైపుగా అంటే ఉండవల్లి, మంగళగిరి, ఎర్రబాలెం ఇటువైపుగా కొన్ని రోడ్లు వస్తాయని చెప్తున్నారు జాతీయ రహదారులుగా. ఈ జాతీయ రహదారులు కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. డ్రైనేజీ వ్యవస్థ కూడా ఏర్పాటు చేస్తారు. అండర్ గ్రౌండ్ కరెంటు సిస్టమ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా రోడ్లు, డ్రైనేజీ, అండర్ గ్రౌండ్ కరెంటు, మౌలిక వసతులు, మౌలిక సదుపాయాలు కల్పనలో పనులు వేగవంతం చేస్తున్నారు. ఇలా చేసినట్లయితే సగంలో ఆగిపోయిన బిల్డింగ్లన్నీ కూడా పూర్తి చేస్తారని కూడా చెప్తున్నారు. గతంలో సగంలో ఆగిపోయిన కొన్ని బిల్డింగ్లు, అపార్ట్మెంట్స్ ఉండే కదా, పెద్ద పెద్ద టవర్స్, అవన్నీ కూడా ఆగిపోయిన బిల్డింగ్లన్నింటినీ కూడా ఈ నెలలో టెండర్లు పిలిచి వాటిని పనులు పూర్తి చేసే విధంగా, తొందరగా గృహప్రవేశాలు చేసే విధంగా కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు సిఆర్డిఏ అధికారులు. అమరావతి రాజధానిలో మనం మందడం గ్రామం శివారు ప్రాంతం చూస్తున్నాం అన్నమాట. మందడం, మల్కాపురం శివారు ప్రాంతాలు అన్నమాట ఇది. ఈ మల్కాపురం దాటినట్లయితే మనం వెలగపూడి సచివాలయంకి వెళ్ళిపోవచ్చు. వెలగపూడి రాష్ట్ర అసెంబ్లీ ఉంది. ఈ శివారు ప్రాంతంలోనే రాష్ట్ర అసెంబ్లీ వెలగపూడి చూడొచ్చు మనం. మల్కాపురం గ్రామం మనం చూస్తున్నాం, మెయిన్ రోడ్డు ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే వెలగపూడి వెళ్ళిపోవచ్చు, ఎడంచేపు అసెంబ్లీకి వెళ్ళిపోవచ్చు అనమాట. రాష్ట్ర సచివాలయం ఈ వెలగపూడిలోనే ఉంది. ఇది వెలగపూడి గ్రామానికి వచ్చేస్తున్నాం, అమరావతి రాజధాని.